అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీవిభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
భీముడేమో ఊరికే రొడ్డకొట్టుడు కొట్టే మనిషి, కృష్ణుడేమో సలహా ఇస్తాడు. కృష్ణుడి వల్ల అతడు చావడు అనేది రుజువైపోయింది, అందుకు భయపడుతున్నాడు ఈయన అని అనుకుని ఇంకొంచెం నమ్మకం కలిగించాలని అర్జునుడు అన్నట్ట. ఇప్పుడే కొత్తగా ఖాండవ వనాన్ని ఇతడు దహనం చేశాడేమో, ఆ ఉదాహరణ చెబితే ధర్మరాజు గారు వింటాడు. చూసావు కదా, ధనుస్సులలో కల్లా శ్రేష్టమైన గాండీవం నా దగ్గరుంది, అక్షయ తూణీరములున్నాయి, మరి అతిలోకమైనటువంటి రథం ఉంది, ఈ కపిధ్వజం ఉంది, మయుడు ఇచ్చినటువంటి ఈ సభ ఉంది. ఇవి వచ్చేయండి, ఎందుకు వచ్చాయి? అగ్నిహోత్రుడు కోరాడు, ఆ ఖాండవనాన్ని మనం చేయగలము అని చెప్పి దహింపజేశాము, అందువల్ల కదా ఇవి వచ్చింది. మనము పూనుకొన్నాము అంటే అది అసాధ్యమైనటువంటిది ఏమీ కాదు. చాలా మంది అంటూ ఉంటారు, పై వాటికి తోడు కులే జన్మ ప్రశంసంతి, వాడు మంచి వంశంలో పుట్టాడు, ఉత్తమ వంశంలో పుట్టాడు అని అంటూ ఉంటారు. ఉత్తమ వంశంలో పుట్టినంత మాత్రాన్ని ఒరిగేదే ఉంది? అంత మాత్రాన్ని సరిపోదు. బలేన సదృశం నాస్తి వీర్యంతు మమ రోచతే. మనిషికి బలం ఉండాలి, వీరత్వం ఉండాలి. ఇవి రెండు ఉంటే ఏమైనా సాధించగలుగుతాడు. దానికి తోడు పైన చెప్పిన విశేషంలో రథము, ధనుస్సు, తూణీరములు వీటిలన్నింటికీ తోడు మనకి కులంలోనూ పుట్టాము. మరి ఉన్న బలాన్ని వినియోగించుకోకపోతే, వీరత్వాన్ని వినియోగించకపోతే పైకి రమ్మంటే మనము ఎక్కడి నుంచి బయలుదేరతాం? కృతవీర్య కులే జాత నిర్వీర్య కింకరిష్యతి. హైహయ వంశంలో పుట్టాడని చెప్పని అందాము. వాడు ఎందుకు పనికి వాడు? అందుకు ఏమవుతాడు? మా తాతగారు కృతవీర్యుడు, కార్తవీర్యుడు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటే వీడికి ఏమైనా ఒరిగిది ఏమైనా ఉందా? ఏమీ లాభం లేదు. నిర్వీర్యేతు కులే జాతో వీర్యవాంస్తి విశిష్యతే. ఇంతవరకు వీరత్వానికి ప్రసిద్ధి చెందనటువంటి వంశంలో పుట్టాడు, కానీ వాడు మహావీరుడు. వాడిని వీరుడు కనుక అందరూ ప్రశంసిస్తారు. అందుచేతను మనం ఇలా మాట్లాడకుండా ఊరుకోవలసినటువంటి పని లేదు. అన్ని గుణములు నీలో ఉన్నాయి, కానీ వీరత్వాన్ని గనక మనం ఉపయోగించకపోతే ఈ సుగుణములన్నీ ఉన్నందువల్ల ఉపయోగం ఏమీ ఉండదు. జయానికి సిద్ధికి కారణం ఏమిటి? కర్మ. మనం పని చేయాలి, దానికి అనుగుణమైనటువంటి పని చేస్తే జయం సిద్ధిస్తుంది. అలాగే దైవము కూడాను, దైవము రెండు కలిసి రావాలి. మనం చేసే ప్రయత్నము దైవానుకూల్యము రెండు ఉంటే అన్నీ కలిసి వస్తాయి. కనుక మనం కృషి చేయవలసిందే. దైన్యం యథా బలవతి తథా మోహో బలాన్వితే తా ఉభౌ నాశకౌ హేతు రాజ్ఞా త్యాజ్యౌ జయార్థిన. తనకు జయం కావాలనుకునేటటువంటి పరిపాలకుడు ఎంతసేపు దైన్యం ఒకటి, మోహం ఒకటి విడిచిపెట్టాలన్నాడు. దైన్యం అంటే దీనత్వం, నా వల్ల ఏమవుతుంది అని కూర్చోవడము. మోహం అంటే అజ్ఞానము, తన శక్తి ఏమిటో తెలుసుకోకుండా ఉండడం. ఈ తన శక్తి తెలియనందువల్ల దైన్యం వచ్చి పడుతుంది. ఇవి రెండు అసలు మనిషిని నాశనం చేసేటటువంటి గుణములు. ఇది విడిచిపెట్టి మనం ప్రయత్నం చెయ్యాలి. ఇప్పుడు మనకు మహా అవకాశం వచ్చింది. జరాసంధ వినాశంచ రాజ్ఞాంచ పరిరక్షణం. జరాసంధుణ్ణి నాశనం చేయడం, రాజుల్ని రక్షించడము. ఇది చేస్తే, ఈ రెండు గనక చేస్తే యజ్ఞం చేయడం మనకు సులభం అవుతుంది. ఇందుకోసమే యజ్ఞం చేయడం నిజానికి. ఇప్పుడు నువ్వు సమ్రాట్ అవ్వాలనేటటువంటి స్వార్థ బుద్ధితోటి కాకుండా 100 మంది మహారాజుల్ని మనం బతికించామంటే అది తక్కువ విషయమా అని ఇంకో మాట అన్నాడు. కాషాయం సులభం రాజన్ మునీనాం శమమిచ్చతాం సామ్రాజ్యంతు భవేచ్చక్యం వయం యోత్స్యామహే పరాన్.
కాషాయం గుడ్డ కట్టుకోవడానికి ఏముంది, 5 మూళ్ళు గుడ్డ ఇస్తే అలా ఆర్డర్ ఇచ్చి రంగు వేయించేసామంటే కట్టుకోవచ్చు. కాషాయం సులభం. పశ్చాన్ మునీనాం శమమిచ్చతాం, శాంతి కావాలి, మనం ముక్కు మూసు కూర్చుందాం అనుకునేవాడి కాషాయం కట్టుకోవడం చాలా తేలికైనటువంటి విషయం. కానీ సామ్రాజ్యం నిర్మించాలంటే మాత్రం జరిగేటటువంటిది కాదు. అది ప్రతి వాడికి లభించే అవకాశం కాదు. మనకు అవకాశం ఉంది, మనం యుద్ధం చేశామంటే మనం సామ్రాజ్యాన్ని నిర్మించగలుగుతాము. కనుక నిస్సందేహంగా మనకున్న సదవకాశాన్ని వినియోగించుకుని మనము గొప్పవాళ్ళం అయ్యే అవకాశం మనకు కనిపిస్తూ ఉంటే ఈ దీనత్వం ఎందుకు అన్నాడు అర్జునుడు. అప్పుడు ఇదే అవకాశం అని కృష్ణుడు మళ్లీ వేశాడు. నస్మ మృత్యుం వయం విద్మ రాత్రవ్వా యదివా దివా నచాపి కంచిద్ అమరం అయుద్ధేన అనుశుశ్రుమ. వీడు కుడికన్ను, వాడి ఎడమ కన్ను, నువ్వు నా గుండికాయ, మీరు ముగ్గురు లేకపోతే నేనేమైపోతాను అని నువ్వు అంటున్నావు అంటే మేము చచ్చిపోతామేమో అని కదా నీ ఉద్దేశ్యము. మృత్యు ఎప్పుడు వస్తుందో ఎవరైనా చెప్పగలరా? ఎవరికైనాను ఏ క్షణంలోనైనా రావచ్చు, రాత్రి రావచ్చు, పొగలు రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. యుద్ధం చేసిన వాళ్ళందరూ చచ్చిపోతున్నారా? యుద్ధం చెయ్యకుండా ఉన్న వాళ్ళందరూ బతికుంటున్నారా అన్నాడు కృష్ణుడు. అంచేతను అందువల్ల మనం భయపడడానికి అవసరం లేదు. నయేన విధి దృష్టేన యద్ ఉపక్రమతే పరాన్ను. పురుషుడైనటువంటి వాడు చేయవలసిన పని ఏమిటంటే హృదయతోషణం, తన మనస్సునకు సంతోషం కలిగించేటటువంటి పని చేయాలి. అది దేనివల్ల అవుతుంది? విధి దృష్టేన నయేన, శాస్త్రయుక్తమైనటువంటి నీతిని గనక ఉపయోగిస్తే, అంటే పాలసీ అని రాజనీతి, దానిని గనక ఉపయోగిస్తే మనస్సంతృప్తికరముగా కృషి చేయడం సాధ్యమవుతుంది. అందువల్ల నువ్వు అనవసరంగా బాధపడకు, కంగారు పడకు. సంశయో జాయతే సామ్యాత్ జయశ్చ న భవేద్వయోః అనయస్య అనుపాయస్య సంయుగే పరమః క్షయః. ఉపాయం లేక నీతిని ఉపయోగించనటువంటి వాడికి నాశనం రావచ్చుగాక. ఏమవుతాడు, మనం ఏం చేస్తాము అని ఈ రెండింటినీ ఉపయోగించి ఘనకార్యం కోసం ప్రయత్నం చేస్తే అసలు ప్రాణాలైపోతాయేమో అనే సంశయం వస్తే రావచ్చుగాక. కానీ నా సంశయం అనారుహ్య నరో భద్రాన్ని పశ్యతి. సంశయగ్రస్తమైనటువంటి పనులు చేయడానికి ఒక్కొక్కప్పుడు సాహసం అనే పాఠాంతరం కూడా ఉంది దీనికి. నా సాహసం అనారుహ్య అని ఒక్కొక్కప్పుడు సాహసం చెయ్యాలి. సాహసం చేస్తేనే శుభములు కలుగుతాయి. ఏ సాహసము చేయని వాడికి ఏ సంశయగ్రస్త అంటే మనం ఇప్పుడు రిస్క్ తీసుకోవాలంటూ ఉంటామే, ఏ రిస్క్ తీసుకోనేటువంటి వాడు అలాగే పడి ఉంటాడు. వస్తే జయిస్తాము లేదా వీరస్వర్గం అనుభవిస్తాము అనేటటువంటి వాడే సమ్రాట్ అవుతాడు అని ఈ విధముగా శ్రీకృష్ణుడు మరీ ఉత్సాహపరిచాడు. అథవైనన్నిహత్యాజౌ శేషేణాపి సమాహతాః ప్రాప్నుయామ తతస్వర్గం జ్ఞాతిత్రాణపరాయణ. నువ్వే చెప్పావు కదయ్యా, ఇప్పుడు వాడు సమ్రాట్ అయ్యాడంటే ప్రపంచంలో ఉన్న రాజులందరూ కూడా వాడికి అనుకూలంగా ఉన్నారని, కొందరేమో తప్పనిసరి అయి ఉన్నారు అని చెప్పావు అనుకో, అయినా ఇష్టపడి ఉన్న వాళ్ళు కొందరు ఉన్నారు కదా, జరాసంధుణ్ణి చంపగలిగినా మిగిలిన వాళ్ళు అందరూ కలిసి చుట్టుముడితే అప్పుడేం చేస్తాం అని ఒకవేళ నువ్వు అంటావు, వాళ్ళని జయించలేక చచ్చిపోయామనుకో హాయిగా స్వర్గానికి పెడతాం. ఈ జరాసంధుడికి జడుస్తూ మేము భయపడుతున్నామని చెప్తే మేము భయపడుతూనే ఉన్నాము అని నువ్వు అన్నే అన్నావు. భయపడుతూ భయపడుతూ చస్తూ ఇంతకాలం ఉండేదానికంటే ఒక్క దెబ్బతోటి వాడిని చంపగలిగితే మహాసమ్రాట్ అయ్యే అవకాశం ఉన్నప్పుడు సందేహించవలసిన పనే ఉంది అని శ్రీకృష్ణుడు అంతకు పూర్వం మహోత్సాహంగా చెప్పి ఉత్సాహం కల్పించి, ఇంతకీ జరాసంధుడు ఎవరు అంటే వృత్తాంతం అంతా చెప్పాడు. చెప్పిన తర్వాత ఇక వెళ్ళవలసిందే, కాలోయం సముపాగత, మనకి సరైనటువంటి సమయం వచ్చింది అని శ్రీకృష్ణుడు కొంచెం ఇంచుమించు బలవంతమే చేశాడు. ఒక మాట చెబుతున్నాను, నేను సరిగ్గా అంచనా వేసి చెబుతున్నా. అలంతస్య మహాబాహుర్భీమసేనో మహాబలః. భీముడు అతడికి చాలు, భీముడు అతన్ని చంపేసేయగలుగుతాడు. సరిగ్గా ఇంత పెద్ద లోకం అయినప్పటికీ కూడా ఇంత లోకాన్ని యముడు సంహరించగలుగుతున్నాడా లేదా, అలాగే జరాసంధుడు ఎంత గొప్పవాడైనా భీముడు అతన్ని సంహరించగలుగుతాడు అని చెప్పి చెప్పి చివరో మాట అన్నాడు. నన్ను గురించి నువ్వు చాలా ప్రశంసిస్తూ ఉంటావు. యది మే హృదయం వేత్సి యదితే ప్రత్యయో మయి భీమసేనార్జునౌ శీఘ్రం న్యాసభూతౌ ప్రయచ్చమే. నా మనస్సు నీకు తెలిసి గనుక ఉన్నట్లయితే, యది మే హృదయం వేత్సి, నా హృదయం ఎటువంటిదో గనుక నీకు తెలుసుంటే, ఎటువంటిది నా హృదయం, పాండవులకు ఎట్టి పరిస్థితుల్లోనూ క్షేమం కల్పించాలి అనేటటువంటి. యది మే తే ప్రత్యయో మయి, నిజంగా నీకు నాలో నమ్మకం ఉంటే, ప్రత్యయం అంటే నమ్మకం, నా మీద గనక నిజమైనటువంటి నమ్మకము నీకు, విశ్వాసము గనక నీకు ఉంటే వాళ్ళిద్దరినీ నాకు అప్పగించు, న్యాసభూతావు అన్నాడు. న్యాసం అంటే ఏమిటంటే, అయ్యా మేము ఊరికి వెడుతున్నాం కానీ ఈ వస్తువులు మీ ఇంట్లో కాస్త దాచిపెట్టండి, మళ్ళీ మాకు వచ్చాక మాకు ఇవ్వండి అని చెప్పి బాగా రక్షణ ఉన్నటువంటి ఇంట్లో ఏదైనా మనం రెండు వస్తువులు దాచుకున్నాం అనుకోండి, దాన్ని న్యాసము అంటారు. అంటే బహుభద్రంగా మళ్ళీ వాడికి అప్పగించవలసినటువంటి పూచి ఆ నమ్మకము ఉన్నటువంటి వాడే అట్టే పెట్టుకుంటాడు. లేకపోతే నాకు భయమేనయ్యా ఇంకో చోట ఎక్కడన్నా దాచుకో అని చెప్పని అప్పుడే చెప్తాడు. అలాగ నువ్వు న్యాసముగా నాకు వీళ్ళనియ్యి, నేను మళ్ళీ నీకు జాగ్రత్తగా అప్పగిస్తాను అన్నాడు. అప్పటికి ఇంకా మళ్ళీ మాట్లాడవలసినటువంటిది ఆయనకి ఏం కనపడలేదు.
అయ్యా, నహిత్వం అగ్రతస్థేషాం ఏషాం లక్ష్మీ పరాంగుముఖి. ఎవరికి ముందుగా నువ్వు నడుస్తూ ఉంటావో వాళ్ళకి లక్ష్మి పరాంగుముఖురాలు అవుతుందా శ్రీకృష్ణ? ఎవరి ముందర నువ్వు నడుస్తూ ఉంటావో వాళ్ళకి లక్ష్మి వైముఖ్యం వహించదు, సుముఖంగానే ఉంటుంది, ఎదురు నడిచొస్తుంది వాళ్ళకి లక్ష్మి. అంచేతను నువ్వు పనిగట్టుకుని పాండవానాం భవాన్ నాథ, మాకు రక్షకుడవు నువ్వు, నువ్వు ఇలా అంటూ ఉంటే భవంతంచ ఆశ్రితావయం, నిన్ను ఆశ్రయించుకుని ఉన్నాం మేము. అంచేతను నువ్వు ఇంత అనాలా అచ్యుత అచ్యుత మామైవం వ్యాహర అన్నాడు. అచ్యుత అచ్యుత అంత మాట అనకయ్యా, నా మీద నమ్మకం ఉంటే అప్పగించు అని అంత మాట అనకు, నువ్వు గట్టిగా పంపించు అంటే చాలు నేను పంపించేసేయను. ఇంకేముంది, నువ్వు ఎప్పుడైతే ఇంత సంకల్పం చేసావో నిహతశ్చ జరాసంధ, జరాసంధుడు చచ్చిపోయాడు ఎప్పుడు అనేది జనన మరణాల రిజిస్టర్లో రాయడమే ఇంక తర్వాయి అన్నాడంతే. నిహతశ్చ జరాసంధ, జరాసంధుడు చచ్చిపోయాడు ఇవ్వడు. మోక్షితాశ్చ మహీక్షిత, ఇప్పటిగా మహారాజులకు అందరికీ కూడా మోక్షం వచ్చింది, విముక్తి కలిగింది వాళ్ళకి వాడి బందిఖానా నుంచి. నా రాజసూయాగం కూడా అయ్యిపోయింది నువ్వు ఇంత గట్టిగా సంకల్పిస్తేను. నిదేశే తవతిష్టత, ఇది ఎందుకు జరిగింది? నేను నువ్వు చెప్పిన మాట వింటూ ఉన్నందువల్ల. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోసమా, ఇంత చెప్పి చెప్పి మళ్ళీ ప్రేమ లక్షణం అది. అప్రమత్తో జగన్నాథ తథా గురు నరోత్తమ, కాస్త జాగ్రత్తగా మాత్రం నడిపించే అన్నాడు. మళ్ళీ నువ్వు రక్షకుడు అన్నాడు, నిన్ను ఆశ్రయించామన్నాడు, నువ్వు తలుచుకుంటే అన్నీ అయిపోయాయి అన్నమాటే అన్నాడు. కానీ కాస్త జాగ్రత్తగా ఉండు అన్నాడు మళ్ళీ వెనకాల నుంచి.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.